వరంగల్ జిల్లా కాంగ్రెస్లో గ్రూప్ వార్ మొదలైంది. దశాబ్ది దగా కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి, మాజీ డీసీసీ అధ్యక్షుడు జంగా రాఘవారెడ్డి పోటాపోటీగా నిరసనలు చేశారు. వంట వార్పుతో డీసీసీ నాయిని రాజేందర్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలో నిర్వహించిన జంగా రాఘవారెడ్డి ర్యాలీ నిర్వహించారు. పోటాపోటీ నిరసనలతో కాంగ్రెస్ క్యాడర్ అయోమయంలో పడింది. ఇరువురు నేతల తీరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
అమెరికాలో ఉన్న బిడ్డను కూడా మార్చడం అనేది అక్కడి నుంచే మొదలు.
ఈ చెట్లు కాంట్రాక్ట్ ఇచ్చి ఒక్కొక్క యాభై పర్సెంట్ మన ప్రభుత్వము ఇప్పుడు లంచాలు తీసుకుంటూ మన ప్రజాధనాన్ని వినియోగం చేస్తూ ఉన్నది. దయచేసి KCR ఇస్తానన్న డబుల్ బెడ్రూమ్ కానీ, లేకపోతే ఇంటికి ఉద్యోగం కానీ, లేకపోతే పాస్బుక్లు కానీ, లేకపోతే వాళ్ళకు కేజీ టు పీజీ. ఇలా ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఏ విధంగా ఉన్నాయి, యూనివర్సిటీ ఏ విధంగా ఉన్నాయి, యూనివర్సిటీ గ్రాంట్ ఎందుకు ఇస్తలేవు, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఎడుపోయినాయి, ఇవన్నీ అడుగుతా ఉన్నాం మేము. ఈరోజు ప్రైవేటు యూనివర్సిటీలకు, ప్రైవేట్ కంపెనీలకు మీరు అన్ని గుత్తాధిపత్యం లెక్క అప్పచెప్తా ఉన్నారు. మీ పార్టీ బీజేపీ పార్టీ అప్పచెప్తా ఉన్నది. అవన్నీ ప్రజల సొమ్ము, ప్రజల కష్టార్జితము, ప్రజల సొమ్ము ప్రజలకే చెందాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అవన్నీ నెరవేర్చకపోతే వచ్చే ఎలక్షన్లో బిఆర్ అంబేద్కర్ కోరుకున్న విధంగా ఓటు హక్కు అనే ఆయుధంతో నీకు బుద్ధి చెబుతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. విద్యార్థులారా, విద్యార్థులారా, మేధావులారా, పోరాట యోధులారా, అన్ని పార్టీలారా, ఇలా ఏ పార్టీలు కూడా ఈ టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేస్తూ ఉన్నాయి, కొట్లాడుతూ ఉన్నాయి. మీరందరూ కాంగ్రెస్ దిక్కు రండి. మన ఓటు హక్కు ఆయుధం విడిపోవడం వల్ల టీఆర్ఎస్ పార్టీకి లాభం అవుతుంది, బీఆర్ఎస్ పార్టీకి లాభం అవుతుంది. అన్ని పార్టీలు కలిసి తెలంగాణలో ఎట్లయితే కొట్లాడినామో ఈ టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్.